Sakatasura Vadha కథ. రచన ChPratap. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శ్రీకృష్ణుని భార్య లీలల్లో శకటాసుర వధ ఒక అద్భుతమైన ఘట్టం. మధురా నగరాధిపతి కంసుడు తన వధకుడు రేపల్లెలో పుట్టాడని తెలిసి వరుసగా రాక్షసులను పంపిస్తూనే ఉండేవాడు. ఆ రాక్షసుల్లో శకటాసురుడు ఒకడు. ఈ లీల కేవలం ఒక రాక్షసుని నాశనం కాదు, కృష్ణుని దివ్యశక్తి లోకానికి తెలిసే ఘట్టం. శకటాసురుడు గత జన్మలో ఉత్కచుడనే గంధర్వుడు. అహంకారంతో అష్టావక్ర మహర్షిని అవమానించడంతో మహర్షి శపించి రాక్షసునిగా జన్మించేలా చేశాడు. ఆ శాపం వల్ల కంసుడి సైన్యంలో చేరి శకటాసురుడయ్యాడు. భాగవతం ఇలా చెబుతుంది. సకృత్వా రౌరవం ఘోరం బ్రహ్మస్వం శోపజీవతి శకటాఖ్యో మహాఘోరః ప్రాప్తస్ తద్బాలఘాతకః. అంటే బ్రాహ్మణ సంపదను అన్యాయంగా వినియోగించినందుకు రౌరవ నరకంలో పడి రాక్షసరూపం ధరించి శకటాసురుడిగా కృష్ణుని వధించేందుకు వచ్చినాడని భావం. ఈ సంఘటన కృష్ణుని నామకరణం అనంతరం జరిగింది. యశోదమాత అతడిని ఒక పాత శకటం కింద ఉయ్యాలలో పెట్టింది. ఆ శకటంలో పాల పదార్థాలు నిండిపోయి ఉండేవి. ఇదే సమయం కోసం శకటాసురుడు వేచి చూస్తున్నాడు. శకట రూపంలోనే దాగి బండిని కృష్ణునిపై పడేయాలని ప్రయత్నించాడు. అప్పుడే ఊయలలో పడి ఉన్న పసి కృష్ణుడు తన చిన్నపాటి పాదంతో బండిని తన్నాడు. ఒక్క క్షణంలో శకటమంతా విరిగి నలుదిక్కులా చెల్లా చెదురైంది. భాగవతం ఈ దృశ్యాన్ని ఇలా వర్ణించింది. శయాన్యశాధరే శకటం విప్రో జనార్దితం పదాఘాతం కరోతి స్మ స శకటం వ్యథూనయాత్. అంటే నేలపై ఉన్న బాలుడు పాదంతో తాకగానే ఆ బండి మొత్తం కూలిపోయిందని భావం. ఆ శబ్దం విని యశోద, నందుడు, గోపికలు అక్కడికి పరుగెత్తారు. పసి కృష్ణుడు క్షేమంగా ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. ఇంత పెద్ద బండి విరగడానికి కారణమేమిటో వారికి అర్థం కాలేదు. పెద్ద పిల్లలు ఈ బాబు పాదంతో తన్నాడు అని చెప్పినా వారు నమ్మలేకపోయారు. యశోద దీనిని ఏదో అపశకునం లేదా అదృశ్య శక్తి ప్రభావంగా భావించింది. శకటాసురుడు విముక్తి పొంది మునుపటి రూపంలోకి తిరిగి చేరుకున్నాడు. ఈ లీలకు లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది.
శకటం అంటే మనిషి జీవితాన్ని కట్టిపడేసే అహంకారం, గత కర్మలు, అదృష్టం వంటి బంధనలు. కృష్ణుడు చిన్నపాటి పాదంతో వాటిని ధ్వంసం చేశాడు. దీని ద్వారా ఆయన భక్తుల జీవితాన్ని అడ్డుకునే శక్తులను సైతం తొలగించగల పరమాత్ముడని ఈ లీల తెలియజేస్తోంది. మన జీవితాల్లో కూడా అహంకారం, క్రోధం, లోభం వంటి ప్రతికూల శక్తులే శకటాసురుల్లాంటివి. ఇవి మనలో దాగి మన శాంతి, ఆనందాలను నాశనం చేయాలనుకుంటాయి. కృష్ణ భక్తి అనే విశ్వాసం పాదఘాతమైతే ఆ బంధనలు ఒక్కసారిగా చెదిరిపోతాయి. ఈ లీల మనకు అందించే గాఢమైన సందేశం ఇదే. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.